టైటిల్ బాగలేదు అన్నారు, ఈ సినిమా అస్సలు ఆడదన్నారు. రిలీజ్ తర్వాత ఈ సినిమా దెబ్బకి బాక్స్ ఆఫీస్ షేక్ అయింది, థియేటర్లు దద్దరిల్లిపోయాయి. ఇంతకీ ఆ సినిమా ఏంటి, ఆ హీరో ఎవరు, ఆ విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు సినిమా చరిత్రలో చెరిగిపోని ప్లేస్ దక్కించుకున్న నటుల్లో superstar krishna గారు ఒకరు. ఎలాంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి ఇండస్ట్రీని షేక్ చేశారు superstar krishna గారు. కెరీర్ లో ఎన్నో సూపర్ హిట్స్ అందుకున్న superstar krishna గారు 350కి పైగా సినిమాల్లో నటించారు. ఒకే సంవత్సరంలో 18 సినిమాల్లో నటించి రికార్డు కూడా క్రియేట్ చేశారు. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు లాంటి స్టార్లు ఉన్నప్పుడే డిఫరెంట్ జోనర్లలో మూవీస్ చేసి కోట్ల మంది అభిమానులను సంపాదించుకున్నారు superstar krishna గారు. superstar krishna గారు sv krishna reddy గారి డైరెక్షన్ లో నెంబర్ 1 అనే మూవీ చేశారు. ఈ మూవీలో కృష్ణ గారు 25 ఏళ్ల కుర్రాడ్లా డిఫరెంట్ గా కనిపిస్తూ ఎన్నో గెటప్లలో కనిపించారు. అయితే ఈ సినిమాకి నెంబర్ 1 అనే టైటిల్ పెట్టినప్పుడు కృష్ణ గారు నెంబర్ 1 హీరోనా ఆ టైటిల్ పెట్టారు అంటూ ఎంతో మంది విమర్శించారు. కానీ రిలీజ్ తర్వాత సంచలన విజయాన్ని నమోదు చేసింది ఈ నెంబర్ 1 మూవీ. ఎక్కడ చూసినా ఈ మూవీకి బ్రహ్మరథం పట్టారు. అప్పట్లో ఈ మూవీ ఓ సెన్సేషన్ అనే చెప్పాలి. ఇందులో సాంగ్స్ అయితే సూపర్ హిట్ గా నిలిచిపోయాయి. దాంతో విమర్శించిన వారంతా పొగడ్తలతో ముంచెత్తారు ఈ నెంబర్ 1 మూవీని.